పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలంలోని చిట్టవరం గ్రామంలోని మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో మెగా తనయుడు హీరో రామ్ చరణ్ జన్మదిన వేడుకలు ముందుగానే నివసించిన అభిమానుల సందర్భంగా గ్రామంలోని కేక్ కటింగ్ మరియు రక్తదాన శిబిరాన్ని janasena పార్టీ నాయకులు బొమ్మిడి నాయకర్ చేతుల మీదుగా ప్రారంభించారు.
ఈ సందర్భంగా నాయకర్ మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి అభిమానులు ప్రతి కార్యక్రమం కూడా ఈ రకంగా చేయటం చాలా అభినందనీయమని అన్నారు. మెగాస్టార్ చిరంజీవి రామ్ చరణ్ కరోనా టైంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు కరోనాతో బాధపడిన వారికి ఆక్సిజన్ సిలిండర్స్ కూడా తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు ఉచితంగా అందించడం జరిగిందన్నారు. సుమారు ముప్పై రెండు మంది అభిమానులు రక్తదానం చేయటం అభినందనీయమన్నారు. కోపల్లి శ్రీనివాస్, చల్లా హేమ, కర్ర శ్రీను, గ్రద్ది శ్రీను, పోలిశెట్టి సత్యబాబు, పోలిశెట్టి బాబీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నరసాపురం మండలం చిట్టవరం గ్రామంలో మరి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మరి మెగా ఫ్యామిలీ చిరంజీవి గారి పుట్టినరోజు పుట్టినరోజులు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కానీ, అదేవిధంగా మెగా ఫ్యామిలీ సెలబ్రేషన్స్ ఏదన్నా సరే అంజనాపుత్ర చిరంజీవి పవన్ కళ్యాణ్ యువసేన చిట్టవరం వారి ఆధ్వర్యంలో కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సెలబ్రేషన్ జరుపుకోవడం జరుగుతుంది. అదే రక అదే అదే విధంలో మరి ఈ రోజున చిరంజీవి గారి తనయుడు కొణిదెల రామ్ చరణ్ గారి ముప్పై ఏడవ పుట్టినరోజు శుభ సందర్భంలో చిట్టవరం గ్రామంలో మరి అంజనా అంజనాపుత్ర చిరంజీవి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈ రోజున బ్లడ్ డొనేట్ కార్యక్రమం చేయడం మంచి పరిణామంగా మేము తెలియజేస్తూ, మరి చరణ్ రామ్ చరణ్ గారి గురించి కూడా మనం రెండు విషయాలు మాట్లాడుకోవాలి. మరి గతంలో కూడా ఏదైతే కోవిడ్ ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజున ఆక్సిజన్ సిలిండర్ కొరత ఉన్న ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయలేదు. మరి ఆ రోజు చిరంజీవి చిరంజీవి గారి తనయుడు రామ్ చరణ్ గారు ఆయన సొంత ఆర్థిక డబ్బుతో ఏదైతే తెలుగు రాష్ట్రాలు ఉన్నాయో అటు తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా మరి ఆక్సిజన్ సిలిండర్ని మరి ఏర్పాటు చేసిన చేసిన చేసినందుకు సందర్భం కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి చిరంజీవి గారి విషయం కూడా మరి ఆయన ఎప్ప ఎప్పటి నుంచో ఆయన స్ఫూర్తితోటి మెగా ఫ్యామిలీ మెగా అభిమానులు అందరూ కూడా రక్తదానం కానీ నేత్రదానం కానీ మరి వివిధ రకాలుగా కూడా మరి మన రెండు జిల్లాల్లో కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ఆయన స్ఫూర్తితోటి మరి ఆయన స్ఫూర్తితోటి ఈ మెగా ఫ్యామిలీ అందరూ కూడా ముందుకు రావడం జరుగుతుంది. అదేవిధంగా మరి రామ్ చరణ్ గారికి మరి ఆయన ముప్పై రెండు ముప్పై ఆరో పుట్టినరోజు చేసుకున్నందుకు మరి ఆ దేవుడు ఆయనకి రాబోయే రోజుల్లో కూడా అలాంటి మహోన్నత వ్యక్తులు, ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు, ఆ, మంచి ఆరోగ్యంతో ఆ కుటుంబం అంతా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం రక్తదానం చేసిన ప్రతి అభిమానికి కూడా మరి ప్రతి ఒక్కరిని నేను అభినందిస్తూ మరి ఈ కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసిన మీ కొబ్బరి సింగ్ గారు కానీ మరి మరి హేమ, రామకృష్ణ, శ్రీను, తేజ, బాబీ, అదేవిధంగా అందరికీ కూడా కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా రక్తదానం చేసినట్టు ఎదురుకొచ్చిన టీం అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.